నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మియాను. ముందుగా ముఖ్యాంశాలు. సంక్షేమంతో పాటు అభివృద్ధితో ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్. బాలల సంక్షేమం, హక్కుల పరిరక్షణకు అధికారులు సమన్వయంతో పనిచేయాలి. జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి. బాపట్ల పట్టణంలోని శ్రీ సరస్వతి మెమోరియల్ ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో విద్యార్థిని సైకిల్ దొంగతనాలకు ఓ వ్యక్తి పాల్పడుతున్నాడు. బాలికల క్యాంపస్ లోకి ఎవరు పడితే వారు వెళుతుండటంతో దొంగలు కూడా యథేచ్ఛగా లోనికి ప్రవేశించి సైకిళ్లను దొంగలిస్తున్నారని విద్యార్థినులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రోడ్స్ అండ్ బిల్డింగ్స్ కు చెందిన రోడ్లు మార్జిన్ లో పెద్ద ఎత్తున చెత్త నిల్వ చేశారు. నోటీసులు ఇచ్చినప్పటికీ పంచాయతీ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. బాపట్ల పట్టణంలోని చీలి రోడ్డు సెంటర్ వద్ద గల సాయిబాబా విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవంను అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. బాలల సంక్షేమం, హక్కుల పరిరక్షణకు అధికారులు సమన్వయంతో పనిచేయాలని జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి ఆదేశించారు. బాలల సంక్షేమం, హక్కుల పరిరక్షణపై అనుబంధ శాఖల అధికారులతో స్థానిక కలెక్టరేట్ నుంచి వీక్షణ సమావేశం ఆయన నిర్వహించారు.
By the children who are adolescent children who are working in cashew nut processing. దీంతో పాటు there are some industries మనకి, ఆ ఇండస్ట్రీస్ అన్నింటిలో కూడా. సో what I request, ఇది మనకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్. నేను రిక్వెస్ట్ ఏం చేస్తున్నానంటే, ఎన్జిఓ కూడా వచ్చారు, మనల్ని కాస్త వాళ్ళు అవేకన్ చేస్తున్నారు ఈ ప్రాబ్లమ్ని ఫోకస్ చేయడానికి. I request all of you, ఈరోజు మీకు ఈ మినిట్స్ రికార్డ్ చేస్తారు మన, మీరు ఉన్నారు కదా, మీరు చేయండి. సో ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మినిట్స్ కూడా రికార్డ్ చేస్తారు. ఈ మినిట్స్ ప్రకారం ఎవరైతే మీరు డిపార్ట్మెంట్లో ఉన్నారో, లేబర్ డిపార్ట్మెంట్ ఉన్నారు, ఐసిడిఎస్ ఉన్నారు, చైల్డ్ ప్రొటెక్షన్ ఉన్నారు, జువెనైల్ జస్టిస్ కూడా ఇందులో పెట్టుకోండి, పెట్టాలి. At the divisional level officer లేదా అడిషనల్ ఎస్పీ అట్లా పోలీస్ నుంచి, అండ్ మెడికల్ సైడ్ నుంచి డిఎంహెచ్ఓని కూడా పెట్టుకోవాలి. సో ఈ ఆఫీసర్స్ అందరూ కలిసి యాజ్ ఎ కమిటీ ఈ చైల్డ్ మన చిల్డ్రన్ రైట్స్ ఆర్గనైజేషన్ వాళ్ళతో కూడా కలిసి మనం ఏమి ఎవరిని బెదిరించడానికో, లేకపోతే అక్కడ వెళ్ళి టెర్రర్ క్రియేట్ చేయడానికో, లేకపోతే ఇండస్ట్రీస్కి నెగిటివ్గా వెళ్ళి మనం ఇండస్ట్రీస్ని బంద్ చేయడానికో కాదు. Please keep in your mind, మనకి ఇండస్ట్రీస్ కావాలి, డెవలప్మెంట్ కావాలి.
ఇన్కమ్ కావాలి, డెవలప్మెంట్ ఆఫ్ the state కూడా కావాలి. అట్ the same time మనం ఎవరైతే adolescent children or children below the age of 14 years పనిచేస్తున్నారో వాళ్ళ రైట్స్ని కూడా మనం ప్రొటెక్ట్ చేయాలి. స్టేట్ ఎకానమీ కావాలి, స్టేట్ డెవలప్మెంట్ కావాలి, ఇండస్ట్రీ ప్రమోషన్ కావాలి, ప్రాసెసింగ్ యూనిట్స్ ప్రమోషన్ కావాలి. Same time we have to focus on the health, వాళ్ళ మీద ఉన్న హజార్డస్ గురించి, వాళ్ళ చదువుల గురించి, వాళ్ళ కెపాసిటీ బిల్డింగ్ గురించి, వాళ్ళ స్కిల్ గురించి, వాళ్ళ ముఖ్యంగా వాళ్ళ హెల్త్ గురించి, దీని మీద కూడా మనం ఫోకస్ చేయాలి. సో ఈ కమిటీ లాగా మీరందరూ జాయింట్గా ఏం చేస్తారు, ఎన్జిఓని కూడా కలుపుకొని వాళ్ళ హెల్త్ కోసం మనం ఏమేమి చేయాలి, ఎలా చేయాలి, అట్లనే వాళ్ళని గవర్నమెంట్ సంబంధించిన వివిధ రకాల అమల్లో ఉన్నటువంటి స్కీమ్స్లో వాళ్ళని ఎట్లా ఇన్వాల్వ్ చేయాలి, వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ స్కీమ్స్లో, హెల్త్ స్కీమ్స్లో, ఆభా కార్డు రిజిస్ట్రేషన్ విషయంలో, వాళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్ విషయంలో, మెడికల్ అదే I mean health insurance, life insurance ఆ విషయంలో ఏం చేయాలి. అండ్ ఆ ఇండస్ట్రీస్ వాళ్ళని కూడా మనము ఫ్రెండ్లీ మేనర్లో, it is not, నేను చెప్పేది మళ్ళీ చెప్తున్నాను, it is not any creating of a terror. So ఆ ఇండస్ట్రీస్ వాళ్ళని కూడా చట్టాలు వాళ్ళకి అవగాహన చేసి వాళ్ళ హెల్త్ ఇన్సూరెన్స్ కవర్ చేయడానికి, వాళ్ళ లైఫ్ ఇన్సూరెన్స్ కవర్ చేయడానికి గవర్నమెంట్ నుంచి ఉన్న స్కీమ్స్ ఉన్నట్టయితే ఓకే, లేనప్పుడు ఇండస్ట్రీ సైడ్ నుంచి కూడా ఏ విధంగా చేయాలి, అట్లనే పీరియాడికల్ కెపాసిటీ బిల్డింగ్ ఎట్లా చేయాలి, స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళ వర్క్లో వాళ్ళు మరింత నైపుణ్యం వచ్చే విధంగా మనం ఎట్లా చేయాలి అనేది, అండ్ వాళ్ళ లివింగ్ స్టాండర్డ్స్, వాళ్ళు పడుకోవడానికి ఏర్పాట్లు ఎక్కడ చేశారు, వాళ్ళ ఫుడ్ ఏర్పాట్లు ఎక్కడ చేశారు, ఆ ప్రెమైసెస్ అన్నీ వాళ్ళకు క్లీన్గా ఉన్నాయా, కంఫర్టబుల్గా ఉన్నాయా లేవా, వాటన్నిటిని మనం ఈ కమిటీ ఇండస్ట్రీస్ వాళ్ళ సంబంధించినటువంటి ప్రొపరైటర్స్, చైర్మన్స్ ఎవరైతే ఉన్నారో ఎంటర్ప్రెన్యూర్స్, వాళ్ళతో నెగోషియేట్ చేయాలి. ఈ కంఫర్ట్స్ బాగలేవు, ఇవి మీరు చేయాలి అనేటువంటి విషయం, లేదా వాళ్ళకి హెల్త్ స్కీమ్ని అమలు చేయాలనేటువంటిది in case if it is not covered by the government, so అది చేయాలనేది. Life insurance or term policy if in case it is not provided by the government, so వాళ్ళ సైడ్ నుంచి చేయాలి అనేటువంటిది. అండ్ వీళ్ళకి హెల్త్ క్యాంప్ లాగా పెట్టి విటమిన్ డి అనేటువంటి టెస్ట్, విటమిన్ డి లేకపోవడం ఎందుకు ఉండదు, 12 గంటలు పోయి ఏసీలో ఉంటే బిలో 10 డిగ్రీస్ ఫ్రీజింగ్లో, సో there will not be, వాళ్ళకి విటమిన్ డి అనేది బిలో 10 ఉంటుంది, they vulnerable for any kind of disease immediately. So ఆ టెస్ట్లు వాళ్ళకి చేయాలి. అదర్ హార్మోనల్ చేంజెస్ ఏమైనా జరిగినాయా అనేది మనం గవర్నమెంట్ సైడ్ నుంచి వాళ్ళకి ఆ టెస్ట్లు చేసుకోవాలి. వాళ్ళకి కావాల్సినటువంటి కౌన్సిలింగ్ ఇవ్వాలి, వాళ్ళు ఏ విధంగా దాన్ని అధిగమించాలి అనే దానికి కొంత మెడికల్ సపోర్ట్ కూడా మనము వాళ్ళకి టాబ్లెట్స్ కానివ్వండి, ఇంకా మెడికల్ సపోర్ట్ ఇవ్వాలి. వాళ్ళకి ఫుడ్ హ్యాబిట్స్, వాళ్ళ విషయంలో ఎలాంటి ఫుడ్ వాళ్ళు తీసుకోవాలనేది కూడా గైడెన్స్ మనం చేయాలి. సో ఎన్జిఓ సైడ్ నుంచి వాళ్ళు ఏం చేయగలుగుతారో they will also do. అందరూ కలిసి ఎంత మేరకు ఏ ఏ డిపార్ట్మెంట్ వరకు డిపార్ట్మెంట్, ఎన్జిఓ చేయాల్సిన సపోర్ట్ ఎన్జిఓ, అందరూ కలిసి చేయాలి. యాజ్ ఎ టీమ్గా మీరు అందరూ కూడా Under the guidance of, so under the chairmanship of joint collector, all departments including NGO కూర్చొని వీటన్నిటిని కూడా వర్కౌట్ చేసి అండ్ పీరియాడికల్గా వీళ్ళకి అన్నీ చేసుకుంటూ వీళ్ళ యొక్క వెల్ఫేర్, డెవలప్మెంట్, హెల్త్ వీటన్నిటిని ప్రమోట్ చేసుకుంటూ సెక్యూర్ చేయడం కోసం we will go further. So ఇప్పుడు I request me director ఎవరో ఉన్నారు?
సునీల్ కుమార్ గారు.
Respond please for 2 minutes.
జాతీయ ప్రతిభ ఉపకార వేతన పరీక్షకు కర్లపాలెం జిల్లా పరిషత్ హై స్కూల్ నుండి నలుగురు విద్యార్థులు ఎంపికైనట్లు ఆ పాఠశాల ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయురాలు ఎం వీరజ్యోతి అన్నారు.
కర్లపాలెం జిల్లా పరిషత్ హై స్కూలు నుండి మాట్లాడుతున్నాము. మేము మా విద్యార్థులు నలుగురు ఎన్ఎంఎంఎస్కి ఎంపికైనారు. మరి మా పాఠశాలలో చాలా కృషి చేసి మా ఉపాధ్యాయులందరూ కూడా మంచి ఫలితాలని సాధించారు. మరి అదేవిధంగా ఇంకా ప్రతి సంవత్సరం మేము ఇదే విధంగా కష్టపడతామని తెలియజేసుకుంటున్నాము. మరి ఈ పరీక్ష అనేది వాళ్ళకి 9, 10 తరగతులు plus inter first year, second year మొత్తం 4 సంవత్సరాలు 12,000 చొప్పున ఉపకార వేతనం కేంద్ర ప్రభుత్వం అందజేస్తుంది. మరి అంతేకాకుండా ఈ ఎగ్జామ్ రాయడం వల్ల రీజనింగ్ కానీ ఈ మిగతా అన్ని స్కిల్స్ కూడా డెవలప్ అవుతాయి. వాళ్ళు ఫ్యూచర్లో ఎంసెట్ లాంటిది కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ రాయడానికి బాగా ఉపయోగపడుతుంది ఈ తర్ఫీదు. కాబట్టి ప్రతి ఒక్క పేరెంట్ కూడా మన పాఠశాల గురించి ఆలోచించి మన పాఠశాల యొక్క ఉన్నతిని పరిశీలించాలని మేము ఆశిస్తున్నాము.
పిట్టలవానిపాలెం మండలం పిట్టువారిపాలెం గ్రామంలోని మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలలో హిందీ లాంగ్వేజ్ ఫెస్టివల్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు బుడ్డా నాగాంజనేయులు విద్యార్థులకు హిందీ లాంగ్వేజ్ పోటీ పరీక్షలు నిర్వహించారు.
నా పేరు నాగాంజనేయులు. మాది ఎంపీయూపీ స్కూల్ పుట్టువారిపాలెం. మా స్కూల్లో లాంగ్వేజ్ డే జరుపుతూ ఉన్నాము. లాంగ్వేజ్ డేలో భాగంగా ఈరోజు, నిన్న ఇంగ్లీష్ జరిగింది, ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి. ఈరోజు హిందీ లాంగ్వేజ్ని కూడా మేము ఆ డేని జరుపుతూ ఉన్నాము. లాంగ్వేజ్ సంబంధించి, హిందీకి సంబంధించి అన్ని అంశాలు కూడా పిల్లల్లో అభివృద్ధి చెందితే వాళ్ళు నేషనల్ వైడ్గా ఎక్కడికైనా వెళ్ళి జాబులు చేయడానికి కానీ, అలాగే హిందీ సాహిత్యాన్ని చదువుకొని విజ్ఞానాన్ని సంపాదించడం కానీ, ఇదంతా కూడా వాళ్ళకి వచ్చేటటువంటి అవకాశం ఉంది. అందుకనే హిందీ భాషలో ఉన్నటువంటి పద్యాలను కానీ, అట్లాగే దాంట్లో ఉన్నటువంటి కథల్ని కానీ మా యొక్క పాఠశాలలో 6, 7, 8 తరగతులకు ఖచ్చితంగా అమలు చేస్తూ ఉన్నాము. దాంట్లో భాగంగానే కొన్ని స్కిట్లు తయారు చేయటము, అట్లాగే పద్యాలు, రైమ్స్ అప్పచెప్పించుకోవటము, చిన్న చిన్న కథలు చెప్పించటము, వ్యాసాలు రాయించటము, అట్లాగే ఒక బొమ్మ గీసి బొమ్మ మీద హిందీలో రాయించటము, ఇవన్నీ కూడా మేము చేస్తూ ఉన్నాము. దీనివల్ల ఏమైందంటే పిల్లల్లో హిందీ పట్ల మంచి ఆకర్షణ ఏర్పడుతుంది. మాతృభాష తెలుగుతో పాటు హిందీని కూడా వాళ్ళు డెవలప్ చేసుకొని మంచి స్థాయిలో, జాతీయ స్థాయిలో, భారతదేశంలో ఎక్కడికి వెళ్ళినా కానీ హిందీ ఉంది కాబట్టి హిందీ రాష్ట్రాలకు కూడా వెళ్ళి వాళ్ళు ఉద్యోగాలు సంపాదించుకొని అక్కడ స్థిరపడటానికి కూడా అనువుగా ఉంటుంది అనేటటువంటి ఉద్దేశంతో హిందీకి సంబంధించినటువంటి గవర్నమెంట్ వారు నిర్ణయించినటువంటి ఈ యొక్క లాంగ్వేజ్ సెలబ్రేషన్ డేని మేము ఈరోజు హిందీలో ఉన్నటువంటి అంశాలన్నింటినీ కూడా అమలు జరుపుతూ ఉన్నాము.
నవ్విపోదురుగాక నాకేంటి అనే విధంగా రోడ్లు భవనములు శాఖ అధికారులు వ్యవహరిస్తున్నారని మండల ప్రజలు చర్చించుకుంటున్నారు. పిట్టలవానిపాలెం మండలం కేంద్రంలోని కాజీపాలెం, పిట్టలవానిపాలెం గ్రామంల మధ్య R&B రోడ్డుపై మరమ్మత్తు పనులు నిర్వహిస్తున్నారు. సమాచార హక్కు చట్టంపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని పిట్టలవానిపాలెం మండలం ఎంపీడీఓ I Satyanarayana తెలిపారు. పిట్టలవానిపాలెం మండల పరిషత్ కార్యాలయంలో గ్రామ కార్యదర్శులకు సమాచార హక్కు చట్టంపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు.
విధాన రూపకల్పనకు సంబంధించి లేదా దాని అమలు విషయంలో ప్రజలను సంప్రదించేందుకు లేదా వారికి విజ్ఞప్తి చేసుకునేందుకు కలిగి ఉన్న ఏదైనా ఏర్పాట్లు వివరాలు. ఇప్పుడు చూడండి, మనం పాలసీ తీసుకున్నాం, దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం. అది మన ప్రజలకి ఏ రకంగా, ఏ మోడ్లో మనం తెలియజేస్తున్నాం? గ్రామ సభల ద్వారా తెలియజేస్తున్నావా, లేదా నోటీసులు పంపించి తెలియజేస్తున్నావా, లేదా బయట బోర్డులు ఏదైనా పెట్టించి తెలియజేస్తున్నావా అనేది కావాలి. ప్రజలతో మనం చేసే విషయాలన్నీ కూడా ప్రజలతో ఇంటరాక్ట్ అవ్వాలంటే ప్రజలకి మనం సమాచారం అనేది ఏ విధంగా తీసుకుంటున్నాం. ఒక్కొక్కసారి ఏంటంటే మనం తయారు చేసేటప్పుడు ప్రజల యొక్క సూచనలు, సలహాలతో కూడా మనం కొన్ని విషయాలు చేయాల్సి వచ్చింది. అటువంటి విషయాలు ఏమైనా ఉంటే అవి కూడా మనం ఏర్పాటు చేసామని, దానికి ఇటు అడ్మినిస్ట్రేటివ్ మెషిన్ అనేది ఈ విధంగా డౌన్ లైన్లో మాకు ఉంది కాబట్టి దాన్ని మేము ఇంప్లిమెంట్ చేస్తాం అనేది రాయాలంట. చాప్టర్ 7.
బాపట్ల జిల్లా పిట్టలవానిపాలెం మండలం పిట్టలవానిపాలెం గ్రామంలో గౌడపాలెంకు చెందిన జవాన్ పరిషా వెంకటేష్ ఈ నెల 18వ తేదీ ఉదయం 11 గంటలకు రాజస్థాన్ షీల్డ్ ఫైరింగ్ ప్రాక్టీస్ లో బుల్లెట్ బ్యాక్ ఫైర్ అవటం చేత అకాల మృత్యువాత చెందారు. ఢిల్లీ ఆర్ఆర్ హాస్పిటల్ నుంచి పరిష వెంకటేష్ పార్థివ దేహం గుంటూరు బీఆర్ఓ దగ్గరకు హెలికాప్టర్ లో వస్తున్నట్లు సమాచారం. బుధవారం సాయంత్రానికి అతని పార్థివ దేహం అతని స్వగ్రామమైన పిట్టలవానిపాలెంకు చేరుతుందని సమాచారం. గంగా గౌరీ సమేత బదరి కేదారేశ్వర శివాలయంలో శివస్వాములకు అందిస్తున్న చద్దీ కార్యక్రమం 33వ రోజుకు చేరుకుంది. శివునకు విశేష పూజలు నిర్వహిస్తున్నారు. సంక్షేమంతో పాటు అభివృద్ధితో ప్రభుత్వం ముందుకు వెళ్తుందని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. బాపట్ల మండలంలోని దరివాద కొత్తపాలెంలోని ఇంజనీరింగ్ కళాశాలలో విద్యార్థులతో సమావేశం నిర్వహించారు.
ఇంజనీరింగ్ కాలేజీకి వచ్చాము. ఇక్కడ ఉన్న విద్యావంతులందరినీ కూడా మద్దతు ఇవ్వమని చెప్పి అడిగాము అనమాట. అదే కాకుండా ప్రభుత్వం వచ్చిన 7 నెలల్లో ఏమేం కార్యక్రమాలు చేశామో మేము వాళ్ళందరూ కూడా వివరించి చెప్పడం జరిగింది. సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా రెండు సమానంగా వెళ్ళాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం నడుస్తుంది. గడిచిన 7 నెలల్లో కూడా ఎన్నో కార్యక్రమాలు చేసాం. సంక్షేమానికి వచ్చేది ముఖ్యంగా పెన్షన్స్ ఇవ్వటం జరిగింది చాలా పెద్ద ఎత్తున. ఈ దేశంలో ఎక్కలేనన్ని పెన్షన్స్ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా గ్యాస్ కనెక్షన్స్ ఇస్తూ ఉన్నాము. అదేవిధంగా అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసాము. ఒకటి కాదు రెండు కాదు, ఈ 7 నెలల్లో అన్నీ చేస్తూ ఉన్నాం. అదే కాకుండా ఇంకో పక్కన ఆగిపోయిన మధ్యలో విధ్వంసానికి గురైన పోలవరం ప్రాజెక్టు మళ్ళీ రీస్టార్ట్ చేశాము. చాలా పెద్ద ఎత్తున నష్టం చేశారు. అదేవిధంగా రాజధాని నష్టం చేశారు. వాటిని అన్నిటి ఎంతోమంది రైతులు ముందుకు వచ్చి భూమి ఇచ్చారు. 33,000 ఎకరాలు దాన్ని నాశనం చేశారు. దాదాపు మీ అందరికీ తెలుసు, దేశంలో ఉన్న స్టీల్ ప్లాంట్లు అన్నీ కూడా ప్రైవేటీకరణ అయిపోయింది. ఒక్క ఆంధ్ర రాష్ట్రంలో ఆ రోజు ఆంధ్రుల హక్కు స్టీల్ ప్లాంట్ మీద పోరాటం చేశారు ఆంధ్రులందరూ కూడా. అందుకని చెప్పి దాన్ని కూడా మళ్ళీ 10,000 కోట్లు రుణం తీసుకొచ్చి మళ్ళీ స్టీల్ ప్లాంట్ని కూడా మళ్ళీ ఇది చేయటం జరిగిందనమాట. ఇవన్నీ కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం. అందుకని మాకు ధైర్యంగా ప్రజల ముందుకు వచ్చి విద్యావంతుల దగ్గరకు వచ్చి మేము మా రాజేంద్ర ప్రసాద్ గారికి మద్దతు ఇవ్వమని కోరటం జరిగిందన్నమాట. ఓకేనా?
భగవాన్ న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. సంక్షేమంతో పాటు అభివృద్ధితో ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్. బాలల సంక్షేమం, హక్కుల పరిరక్షణకు అధికారులు సమన్వయంతో పనిచేయాలి. జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.